RS Tutorial YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఫస్ట్ టాపిక్ చూస్తే ఇంటర్ ఎత్తివేత, వచ్చే ఏడాది నుంచి రాష్ట్రంలో కొత్త విద్యా విధానం అమలు. ఇప్పటికే పలు రాష్ట్రాల్లో అమలు. తాజాగా ఎన్ఈపిపై రిపోర్ట్ కోరిన కేబినెట్ సబ్ కమిటీ. ఈ విద్యా విధానం అమలైతే 5వ తరగతి దాకా మాతృభాషలో చదువు, ఇంటర్ రద్దుతో కార్పొరేట్ కాలేజీలకు check. New education policy 2020 అమలుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. పాలసీలోని కొన్నింటినైనా అమలు చేయాలని భావిస్తుంది. ఇందులో భాగంగా వచ్చే ఏడాది నుంచి ఇంటర్ విద్యా విధానం ఎత్తివేయాలని దాదాపుగా నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో స్కూలు మరియు ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ వేర్వేరుగా కొనసాగుతున్నాయి. కొత్త విధానం అమల్లోకి వస్తే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ పోయి స్కూల్ ఎడ్యుకేషన్ పరిధిలోకి వస్తుంది. దీనివల్ల పర్యవేక్షణ సులభం కావడంతో పాటు ప్రభుత్వంపై ఆర్థిక భారం కూడా తగ్గుతుంది. మరోవైపు దోపిడీలను కేంద్రంగా మారిన కార్పొరేట్ ఇంటర్ కాలేజీలకు చెక్ పడే అవకాశం కూడా ఉంది. ఈ క్రమంలోనే NEP 2020 అమలు వల్ల కలిగే ప్రయోజనాలపై సమగ్ర రిపోర్ట్ ఇవ్వాలని విద్యాశాఖ అధికారులను educational sub committee, cabinet sub committee అయితే తాజాగా ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్రానికి 5వ వందే భారత్. నాగ్పూర్ నుంచి సికింద్రాబాద్ చేరుకున్న ట్రైన్, స్వాగతం పలికిన గవర్నర్ విష్ణుదేవ్ వర్మ. ములుగు జిల్లాలో కంటైనర్ స్కూల్ రాష్ట్రంలో తొలిసారిగా ఏర్పాటు, నేడు ప్రారంభించనున్న మంత్రి సీతక్క. సో ఇది స్కూలు, ఇక్కడ స్కూల్ లోపల చేసిన ఏర్పాట్లు. అయితే ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలంలోని కంతనపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న బంగారుపల్లి ఈ గ్రామంలో స్కూల్ ఏర్పాటు చేయాలంటే శాశ్వత బిల్డింగ్ నిర్మాణానికి అటవీశాఖ అనుమతి ఇవ్వలేదు. దీంతో టీచర్లు మరియు విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని తెలుసుకున్న పంచాయతీరాజ్ మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారు స్కూల్ నిర్మాణం కోసం ప్రత్యేకంగా చొరవ తీసుకున్నారు. ఈ నేపథ్యంలో 13 లక్షలతో నిర్మితమైన ఈ స్కూల్ని ఈరోజు ప్రారంభించనున్నారు. అదేవిధంగా ఈ గ్రామంలోనే కంటైనర్ ఆసుపత్రిని కూడా నిర్మిస్తున్నారు. తేలికపాటి యుద్ధ ట్యాంకర్ జోరావర్ చైనాను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన తేలికపాటి యుద్ధ విమానం ఇది. ప్రాథమిక పరీక్షలు పూర్తి చేసుకున్నది. ఎడారి ప్రాంతంలో నిర్వహించిన ఫీల్డ్ ఫైరింగ్ లక్ష్యాలన్నీ కూడా చేరుకుంది. దీని బరువు దాదాపుగా 25 టన్నులు. రోడ్డు మరియు వాయు మార్గంలో తరలించవచ్చు. L&T సహకారంతో DRDO దీనిని అభివృద్ధి చేసింది. ఎత్తైన ప్రదేశాలు, పర్వతాలు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో మోహరించడానికి రూపొందించారు. రష్యా మరియు ఉక్రెయిన్ యుద్ధం నేపథ్యంలో నేర్చుకున్న పాఠాలతో ఈ తేలికపాటి యుద్ధ విమానాన్ని మానవ ప్రమేయం లేకున్నా కానీ పనిచేసేలా రూపొందించారు.
స్వల్ప శ్రేణి క్షిపణి విజయవంతం. డిఆర్డిఓ, భారత నౌకాదళం సంయుక్తంగా ఒడిశాలోని చాందీపూర్ ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ నుంచి వర్టికల్ లాంచ్ షార్ట్ రేంజ్ క్షిపణిని విజయవంతంగా పరీక్షించారు. సో ఐటీఐఆర్ చాందీపూర్ నెలకొల్పిన radar, electro optical tracking system, telemetry తదితర పరికరాల ద్వారా ఈ క్షిపణి వ్యవస్థ పనితీరును గురించి క్షుణ్ణంగా పరిశీలించి ధృవీకరించారు. స్వల్పశ్రేణి క్షిపణి వ్యవస్థ భూ ఆధారిత వ్యవస్థ. దీని ఉపరితలం నుంచి గగనతలంలోకి ప్రయోగిస్తారు. ఈ క్షిపణి తక్కువ ఎత్తులో తిరుగుతూ హైస్పీడ్ ఏరియల్ లక్ష్యాలను ఛేదిస్తుంది. అత్యుత్తమ కంపెనీల జాబితాలో భారత సంస్థలు. టైమ్స్ మ్యాగజైన్ రిలీజ్ చేసిన బెస్ట్ కంపెనీస్ 2024 పేరిట ఈ రిపోర్ట్ రిలీజ్ అయింది. ఇందులో ప్రపంచవ్యాప్తంగా 1000 కంపెనీలు ఉండగా ఈ 1000 కంపెనీలో భారతదేశానికి సంబంధించిన 20 సంస్థలకు చోటు దక్కింది. సో ఉద్యోగుల సంతృప్తి, ఆదాయాల్లో వృద్ధి, సుస్థిరత, సమానత్వం ఆధారంగా ఆయా కంపెనీలకు ర్యాంకింగ్స్ ఇచ్చారు. అయితే 2023 నాటికి కంపెనీలు $100 మిలియన్ కంటే ఎక్కువ ఆదాయం కలిగి ఉన్న వాటిని మాత్రమే ఎంపిక చేశారు. భారత్లోని 22 కంపెనీల్లో ముఖ్యంగా మొదటి స్థానంలో ఉన్నది హెచ్సిఎల్, తర్వాత Infosys, Wipro, Mahindra group, Axis bank, SBI ఇలా మొత్తం 22 సంస్థలకు ఈ 1000 కంపెనీల జాబితాలో చోటు లభించింది. ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ హాకీ టోర్నమెంట్లో భారత్ టైటిల్ పోరుకు ఒక అడుగు దూరంలో ఉంది. సో సెమీఫైనల్లో కొరియాపై 4-1 గోల్స్ తేడాతో ఇండియా విజయం సాధించి ఫైనల్లోకి వెళ్ళింది. ఫైనల్లో చైనాతో పోటీపడనుంది. వచ్చే నెల నుంచి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు, జనవరి నుంచి కొత్త రేషన్ దుకాణాల్లో సన్నబియ్యం పంపిణీ చేస్తున్నట్టుగా మంత్రులు ప్రకటించారు. అయితే వేర్వేరుగా స్మార్ట్ అండ్ రేషన్ కార్డులు, అదేవిధంగా స్మార్ట్ హెల్త్ కార్డులు కూడా జారీ చేస్తారని చెప్పేసి ఇక్కడ చెబుతూ ఉన్నారు. 2075 కోట్లతో ఉస్మానియా అత్యాధునిక సౌకర్యాలు, హంగులతో ఉస్మానియా ఆసుపత్రి భవన నిర్మాణం, కొత్తగా 6 సూపర్ స్పెషాలిటీ విభాగాలు, సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా తీర్చిదిద్దే యోచన, 2 నెలల్లో పనులు ప్రారంభించాలన్న వైద్య ఆరోగ్య శాఖ. 2035 నాటికి 40,000 మెగావాట్ల గ్రీన్ పవర్ ఉత్పత్తి లక్ష్యంగా పెట్టుకున్నామని డిప్యూటీ సీఎం భట్టి గారు పేర్కొన్నారు. హరిత విద్యుత్లో పెట్టుబడులకు తెలంగాణ సరైన వేదిక అని చెప్పారు. గుజరాత్లో జరిగిన 4వ ప్రపంచ గ్రీన్ పవర్ సదస్సులో ప్రసంగిస్తూ ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. సమీకృత గురుకులాలకు ఉమ్మడి ప్రవేశ పరీక్ష ప్రత్యేక విధానం తీసుకురావడంపై సర్కారు దృష్టి సారించింది. పాత గురుకులాలకు మాత్రం ప్రస్తుత నిబంధనలే కొనసాగుతాయి. 5వ తరగతి మొదలు కళాశాలలో కూడా సెట్.
గురుకుల విద్యా సంస్థల్లో ప్రవేశాలకు సంబంధించిన నిబంధనల్లో మార్పులు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటి వరకు గురుకుల సొసైటీలు వాటి పరిధిలోని పాఠశాలలు, కళాశాలలో ప్రవేశాలకు ఎంట్రన్స్ టెస్టులను నిర్వహించి విద్యార్థులను మెరిట్ ఆధారంగా అడ్మిషన్ల ప్రక్రియ నిర్వహించేవి. అన్ని తరగతుల్లో కౌన్సిలింగ్ ద్వారా ప్రవేశాలు చేపట్టగా సీట్లు మిగిలిన సందర్భాల్లో స్పాట్ అడ్మిషన్ల ద్వారా పూర్తి స్థాయిలో సీట్లను భర్తీ చేసేవారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ప్రారంభించనున్న సమీకృత గురుకుల పాఠశాలల్లో అడ్మిషన్లను ప్రత్యేక విధానం తీసుకొచ్చే అంశంపై అధికారులు దృష్టి సారించారు. సాధారణ గురుకుల పాఠశాలలు, కళాశాలలకు ఇప్పుడున్న నిబంధనలు కొనసాగిస్తూనే సమీకృత గురుకులాలకు మాత్రం ప్రత్యేకంగా ప్రవేశపెట్టే పరీక్షలు నిర్వహించాలని భావిస్తున్నారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఈరోజు ప్రముఖంగా వార్తల్లో ఉన్న ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారం. సో నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ 2020 నుంచి క్వశ్చన్ లేని క్వశ్చన్ పేపర్ ఉండదనే చెప్పవచ్చు భవిష్యత్తులో జరిగే అన్ని ఎగ్జామ్స్లో. కాబట్టి ఈ NEP 2020కి సంబంధించి పూర్తి వివరాలతో ఒక వీడియో చేద్దాం మనము. ఆ రోజు అందులో స్పష్టంగా మాట్లాడుకుందాం. అప్పుడు ఆ వీడియో నుంచి ఖచ్చితంగా ఒక క్వశ్చన్ వచ్చే అవకాశం అయితే మనకు లభిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ RS Tutorial YouTube ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మరిన్ని ఎన్నో వీడియోస్ మీకు ఉపయోగకరంగా ఉండేలాగా చేయడానికి నన్నైతే ప్రోత్సహించగలరని కోరుకుంటున్నా. సో నేను ఇలాంటి వీడియోలు ఎక్కువ చేసి మీ ముందుకు మీకు ఉపయోగపడేలా తీసుకురావాలంటే మీ సబ్స్క్రైబ్స్, అదేవిధంగా మీరు ఎన్ని లైక్స్ చేస్తున్నారనే దాని మీద డిపెండ్ అయ్యే నేను వీడియోస్ చేయడం జరుగుతుంది. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ఛానల్ మొబైల్లో పొందాలంటే బెల్ సింబల్ని నొక్కండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So friends, thank you very much. జై హింద్.